హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. ఇవాల్టి రెసిపీ బొరుగుల హల్వా. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 3 కప్పుల బొరుగులను వేసి సరిపడా వాటర్ని పోసి 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి బొరుగులను పిండకుండా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నాన్ స్టిక్ గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న బోడంబి, బాదాంని వేయించుకోవాలి. అవి వేగగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో 1 కప్ బెల్లం, హాఫ్ కప్ వాటర్ని వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ముక్కలని స్పాచులాతో నొక్కుతూ కరిగించుకోవాలి. బొరుగులతో మనం మిక్చర్ని చేసుకుంటాం, హల్వా చేసుకోవచ్చు అని చాలామందికి తెలీదు. బెల్లం పూర్తిగా కరిగాక ఇప్పుడు అందులో మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి స్పాచులాతో కలుపుకోవాలి. ఉండలు ఏమైనా ఉంటే స్పాచులాతో నొక్కుతూ కలుపుకోవాలి. మిశ్రమం దగ్గరికి పడేంత వరకు స్పాచులాతో కలుపుతూ ఉండాలి. ఈ రెసిపీని చూడగానే ముర్మరాల హల్వా అని చెప్పలేరు, తినేదాకా తెలీదు. మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, 1 టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్ని వేసి స్పాచులాతో కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఇష్టపడని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫుడ్ కలర్ వేస్తే చూడడానికి అట్రాక్టివ్గా ఉంటుంది, తినాలనిపిస్తుంది. చివరిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి స్పాచులాతో కలుపుకోవాలి. ప్యాన్కి అతుక్కోకుండా హల్వా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్లను వేసి దించేసుకోవాలి. ముర్మరాల హల్వాని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.